పోవడం జరిగింది. కొంతమంది కాంగ్రెస్ పార్టీ నాయకులు బుర్కా, ముస్లిం మహిళల దొంగ ఓట్లు, పత్రాలు లేకుండా ఓట్లు వేస్తున్నారు, ఇది మంచి పద్ధతి కాదు అని నాగం వర్షిత్ రెడ్డి అక్కడ ఉన్న అధికారులకు చెప్పడానికి పోతే ఒక వీధి రౌడీలాగా శివరాం రెడ్డి గారు, డిఎస్పీ గారు నాగం వర్షిత్ రెడ్డి గల్లబట్టి ఇవాళ భారతీయ జనతా పార్టీ జిల్లా అధ్యక్షుడు ఒక కార్యకర్త మీద బహిరంగంగా దాడి చేయడం జరిగింది. ఇవాళ కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్రంలో పోలీసులతో ఇవాళ దాడులు చేసుకుంటూ అధికార దుర్వినియోగానికి పాల్పడుతూ ఇవాళ ఎలక్షన్స్లో కుట్రలతో గెలవాలని ప్రయత్నిస్తూ ఉన్నది. ఇవాళ డీజీపీ గారు కూడా మేము ఫిర్యాదు చేయడం జరిగింది. వెంటనే శివరాం రెడ్డికి వెంటనే సస్పెండ్ చేయాలి, శాఖాపరమైన చర్యలు తీసుకోవాలి. ఎందుకంటే ఒక వీధి రౌడీలాగా, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలాగా భారతీయ జనతా పార్టీ జిల్లా అధ్యక్షుడి మీద దాడి చేయడం ఈ ప్రజాస్వామ్యంలో సిగ్గుచేటు. ఆయన పోలీసులు, ఒక పోలీసు వాళ్ళు ఎక్కడైనా ఫిర్యాదు వస్తే, పోలీసు వాళ్ళు ఎక్కడైనా ఇలాంటి రిగ్గింగ్ జరుగుతుందని వస్తే చర్యలు తీసుకోవాలి. కానీ ప్రశ్నించినందుకే ఒక డిఎస్పీ, ఒక అధికారి ఒక వీధి రౌడీలాగా మా జిల్లా అధ్యక్షుడి మీద దాడి చేయడం మేము తీవ్రంగా దీన్ని ఖండిస్తా ఉన్నాము. ఇవాళ డీసీపీ గారు మాకు హామీ ఇవ్వడం జరిగింది, వెంటనే ఆయనకు సస్పెండ్ చేస్తా, విచారణ చేపడతా అని మాకు హామీ ఇవ్వడం జరిగింది. వెంటనే డీసీపీ గారు, మీకు మేము ఒకటే ప్రశ్నిస్తా ఉన్నాము, ఇక్కడ పోలీస్ వాళ్ళకు ప్రశ్నిస్తా ఉన్నాము, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ప్రశ్నిస్తా ఉన్నాము. తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడ చూసినా పోలీసు వాళ్ళు, ఎక్కడ చూసినా ఇవాళ అధికార దుర్వినియోగానికి పాల్పడము. ఇవాళ పోలీసు వాళ్ళు ఇవాళ ఎలక్షన్స్ లో ఫ్రీ అండ్ ఎక్కడ కూడా అధికార కాంగ్రెస్ పార్టీకి అమ్ముడుపోయి ఇవాళ వాళ్ళు.